Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. నిర్గమకాండము 3వ అధ్యాయం 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మోషే గారు తన మామ మందను మేపుతూ ఉన్నప్పుడు హోరేబు పర్వతానికి వెళ్ళి అక్కడ వాటిని కాస్తూ ఉంటారు. అప్పుడు మోషే గారికి ఒక పొద మధ్యలో అగ్నిజ్వాలలు మండుతూ ఉండడం కనబడుతుంది. కానీ ఆ పొద మాత్రం కాలిపోదు. అగ్ని మండుతుంది కానీ పొద కాలిపోవట్లేదు. ఏంటో ఆ వింత చూడాలి అని చూడ్డానికి అక్కడికి వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు మండుచున్న పొద మధ్యలో నుండి మోషే అని పిలిచి, నీవు దగ్గరికి రావద్దు, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధమైనది, నీ పాదముల నుండి చెప్పులు విడవమని మాట్లాడతారు. మోషే గారికి అక్కడ జరుగుతున్న వింతను చూడాలి అని చాలా ఆశ. ఆ ఆశతోనే అక్కడికి వెళ్ళారు. కానీ ఆ వింతను చూడడానికి అడ్డంగా ఉన్నవి ఆయన చెప్పులు. ఒకసారి మనం చెప్పులను జ్ఞాపకం చేసుకుందాం. మనం చెప్పులను బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటాం. చెప్పులకు దుమ్ము, ధూళి, బురద అంటుకుంటూ ఉంటాయి. అంటే చెప్పులు మలినమైపోయి ఉన్నాయి. అందుకే ఆ దుమ్ములో ధూళిలో తిరిగే చెప్పులతో దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళం. మలినమైపోయిన చెప్పులతోనే దేవుని సన్నిధిలో నిలవబడ్డానికి అవకాశం లేకపోతే ఇక మలినమైన మన హృదయంతో దేవుని సన్నిధిలో మనం ఎలా నిలబడగలుగుతాం? ఆలోచిద్దాం. మనం ఇంటి లోపలికి వచ్చేటప్పుడు చెప్పులు వేసుకొని రాం. చెప్పులను మనం బయటే వదిలి లోపలికి వస్తాం. అంతేకాదు, చెప్పులు వదిలిన తర్వాత కాళ్ళు కడుక్కొని మరీ లోపలికి వస్తాం. మరి పరలోక రాజ్యంలోకి మనం ప్రవేశించాలంటే మలినమైన హృదయంతో మనం ప్రవేశించలేం కదా. ఆ మలినమైన హృదయం కడగబడాలి. కాళ్ళు కడగడానికి నీళ్లు వాడతాం. మరి మన హృదయం కడగబడాలంటే పాపాన్ని విడిచిపెట్టి యేసయ్య రక్తము చేత కడగబడాల్సిందే. మోషే గారికి చాలా అర్హతలున్నాయండి. అవేమీ కూడా ఇక్కడ పనికి రాలేదు. అవేమి అవసరం పడలేదు. అర్హత ఒక్కటే, చెప్పులుండకూడదు. ఆ చెప్పులుంటే దేవుణ్ణి చూడలేడు, దేవుని స్వరం వినలేడు. అవి విడిచిపెడితే దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించే ఆ వింతని దగ్గర నుండి చూడొచ్చు. మరి ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుని కార్యాలు, దేవుని సన్నిధిని అనుభవించలేకపోవడానికి కారణం మన హృదయమే కావచ్చు. అది మలినమైపోయింది. మురికైపోయిన ఒక వస్త్రాన్ని శుభ్రపరచాలంటే సబ్బు వాడతాం. మరి హృదయం శుద్ధి అవ్వాలంటే తప్పకుండా యేసయ్య రక్తంలో కడగబడాల్సిందే. ఇది ఏ కొట్లోనూ దొరికేది కాదు.
అలా దొరికితే ఎంతో కొంత వెల ఇచ్చి మరీ దాన్ని కొనుక్కుంటాం. కానీ ఈ రక్తం ఉచితంగా చిందించబడింది, అందించబడింది. ఇంతకన్నా విలువైనది ఈ భూమి మీద ఏదీ లేదండి. అది అమూల్యమైనది. ఇది కేవలం మనం మోకరించి, దేవా, నా హృదయం రకరకాల వ్యసనాలతో మలినమైపోయింది, పగతో ద్వేషంతో మురికి పట్టింది, కాబట్టి నన్ను క్షమించి అతి విలువైన మీ రక్తంతో నన్ను కడిగి నా హృదయాన్ని పరిశుద్ధపరచమని అడిగితే చాలు, మన మురికి చెప్పులు విడిచిపెట్టినట్టే. అవి బయట వదిలితేనే మనం లోపలికి వెళ్ళగలం, దేవుని స్వరాన్ని కార్యాన్ని వినగలం, చూడగలం. దేవుని కార్యాలు మన కంటికి హృదయానికి అర్థం కాకపోవడానికి కూడా ఇదే ఒక కారణం. ఇంత ఫ్రీగా దేవుడు మనకి చాలా సులువైన దారి చూపించినా మనం మాత్రం ఆ బురద కాళ్లతోనే దేవుని దగ్గరికి వెళ్ళాలని, ఆ వింతను చూడాలి అని ప్రయత్నిస్తూ ఉంటాం. అద్భుతం జరుగుతుంది, కానీ ఒక పొర మన కళ్ళను కప్పేసి ఉంటుంది. దాన్ని మనం తొలగించాలి. కాబట్టి మన హృదయం ఎలాంటిదో మనకి మాత్రమే తెలుసు. ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తుందో, ఎలాంటి పరిస్థితులకు తల వంచుతుందో అన్నీ కూడా ఎవరికి వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి ఆ మలినాన్ని విడిచిపెట్టి మన హృదయం కడగబడితే చాలు. మన జీవితంలో ఏ కార్యాలు జరగాలని మనం ఆశిస్తూ ప్రార్థిస్తూ ఎదురు చూస్తున్నామో అవి జరగడానికి ఇదొక్కటే అడ్డు. ఆ అడ్డుని దేవుని సన్నిధిలో ఒప్పుకొని తొలగించుకుంటే అనంతమైన అద్భుతాలు మన కళ్ళకి కనబడడానికి సిద్ధంగా ఉన్నాయి. గ్రహిద్దాం, ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మరొక నూతన దినాన్ని మా బ్రతుకులో మీరు దానంగా దయచేసినందుకు వందనాలు. మా బ్రతుకులో ఏది శ్రేష్టంగా ఉండాలని మీరు ఆలోచిస్తున్నారో, ఏది అవసరమో ఆ గొప్ప కార్యాన్ని, ఆ బలియాగాన్ని మీరు ఎప్పుడో చేసి సిద్ధంగా ఉంచారు. మా బ్రతుకు గొప్పదిగా ఉండాలని ముందే ప్రణాళిక వేశారు. కానీ అది అలా ఉండకపోవడానికి కారణం మా మలినమైన హృదయం అని మాకు అర్థమైంది. కనుక తండ్రి, మా రోత హృదయాలను మీ అమూల్యమైన రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి తండ్రి నూతనంగా మార్చండి. అప్పుడు మా జీవితాలు, మా కుటుంబాలు, మా పరిస్థితులన్నీ కూడా నూతనంగా మార్చబడతాయి. దేవా, కొన్నిసార్లు మీరు చేస్తున్న కార్యాలు మా కంటికి కనబడకపోవడానికి కూడా ఇదే ఒక కారణంగా మాకు కనబడుతుంది. దేవా, ఈరోజు మా హృదయాన్ని మీరు కడిగి పరిశుద్ధపరచండి. స్పష్టంగా దేవా మీ కార్యాలు, మీ సన్నిధి మేము అనుభవించగలగడానికి సహాయం చేయండి. తండ్రి, ఈ దినమంతా కూడా మీ రెక్కల నీడలో కాచి దాచి కాపాడి భద్రపరచండి. మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీరే మాకు తోడుగా ఉండండి. మేము ఎక్కడున్నా నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేసి మా ప్రతి అవసరము నీ మహిమైశ్వర్యంలో తీర్చమని యేసుక్రీస్తు ప్రభు వారి గొప్ప నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.